Welcome to Dream House Associates. ఈరోజు మన ఈ వీడియో అండి Gannavaramలో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే చూడబోతున్నాం అండి. ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి Gannavaramలోని main post office back side రోడ్లో అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈ ప్రాపర్టీ అండి నాలుగు వందల ఒక గజాలు సౌత్ ఫేసింగ్తో వస్తుంది. మీరు బిల్డింగ్ కూడా చూడొచ్చండి. ఇది ఒక twenty to twenty five years old building అండి. సో నాలుగు వందల ఒక గజాల్లో ఈ బిల్డింగ్ అయితే ఉందన్నమాట. ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ప్రాపర్టీ మనకి Bank Auctionలో అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ పదిహేడు అండి. అంటే మనకి పద్దెనిమిదిన ఆక్షన్ జరుగుతుంది. సెప్టెంబర్ పదిహేడు లాస్ట్ డేట్ అండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి అరవై ఐదు లక్షలు అండి, సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్. మీరు బిల్డింగ్ కూడా చూడొచ్చు అండి. స్ట్రెంత్ పరంగా కూడా బిల్డింగ్ కూడా బాగానే ఉందండి. Gannavaramలోని post office back side road అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ వచ్చేసి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.